ఓం గం గణపతియే నమః. ఓం గురుభ్యో నమః. శ్రీ సరస్వతియే నమః. మిత్రులందరికీ నా యొక్క నమస్కారములు. ఇంతకు మునపటి కొన్ని రాగాల కోసం నెంబర్లు చెప్పడం జరిగినది. ఇప్పుడు నీలాంబరి రాగము కోసము చెప్పడము జరుగుతున్నది. ఈ నీలాంబరి రాగం అనేది హిందుస్థాన్లో తిలకామోదు రాగము కూడా అవుతుంది. తిలకామోదు రాగము కోసం నాకు అడిగితిరి. మనకి నీలాంబరి రాగముగా ఉంటుంది. హిందుస్థాన్ తోడికి కర్ణాటక సంగీతంలో నీలాంబరి రాగము, హిందుస్థాన్ సంగీతములో తిలకామోదు రాగముగా ఉంటుంది. కాబట్టి మిత్రులు నాకు తిలకంబోధి రాగం కోసం అడిగితిరి, అదే ఇప్పుడు చెప్పడం జరుగుతున్నది. ఈ నెంబర్లు ఎలాగా అంటే బ్లాకు వైట్ మెట్లు కలిపి పదమూడు మెట్లు, ఆరోహణ నుండి అవరోహణ వరకు పదమూడు మెట్లు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు మెట్లు. ఈ పదమూడు మెట్లలో ఆరోహణ నుండి ఏ నంబరు వస్తుందంటే ఒకటి మూడు ఐదు ఆరు ఎనిమిది పది పన్నెండు పదమూడు. అవరోహణ నుండి కొద్దిగా మెట్లు మారుతాయి. పదమూడు పన్నెండు ఎనిమిది ఆరు ఐదు మూడు ఐదు ఒకటి. ఈ మెట్లు ఇలా మారుతుంది అవరోహణ నుండి. దీన్ని నీలాంబరి రాగంగా వస్తుంది. మీరు ఏ శృతులైనా వాగించినా ఇదే నెంబరు ప్రకారంగా వాగిస్తే మీకు నీలాంబరి రాగం అవుతుంది. మనకి నీలాంబరి రాగంలో రెండు గాలు కూడా పడతాయి. నాలుగు ఐదు నాలుగు ఐదు మెట్లు కూడా పడతాయి అన్నమాట. అలాగే నిషాదములో పదకొండు పన్నెండు పదకొండు పన్నెండు మెట్లు కూడా మనము వాడుకలో ఉన్నాము కాబట్టి పదకొండు పన్నెండు మెట్లు కూడా వాడుతుంటాం. కాబట్టి దీన్ని నీలాంబరి రాగం అనే నెంబరింగు.
అదే ఒకటి మూడు ఐదు ఆరు ఎనిమిది పది పన్నెండు పదమూడు డైరెక్ట్గా వెళ్తే తిలకామోదు రాగము వస్తుంది. దీంట్లో నీలాంబరిలోనే తిలకామోదు రాగం అనేది వస్తుంది. కాబట్టి రాగము యొక్క స్వరము స రి గ మ ప ద ని సా స ని ద ప మ గ రి స సా సా ప మ ప ప సా ని సా రి గ రి రి గ మ గ మ గ సా ని ద ని ప మ గ రి మ గ రి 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 గ స మ గ మ ప ని the the ప మ గ రి గ మ ప ద మ మ గ రి గ మ ప మ గ రి గ స. దీని స్వరం ఇది. ఈ స్వరము బాగా ప్రాక్టీస్ చేస్తే మీకు నీలాంబరి రాగం అనేది వస్తుంది. దీంట్లో రెండు గాలు రెండు నీళ్ళు పడతాయి. ఈ పదకొండు నెంబర్ గా కూడా పడుతుంది. ఆ ఆ ఇక్కడ గా పడుతుంది చూడండి. ఇక్కడ నీ ఎలా పడ్డదో ఇక్కడ గా. మన ఘంటసాల గారు పాడిన పాట కూడా నీలకందరని పాట కూడా దీంట్లో పడుతుంది. అవి రెండు గాలు రెండు నీళ్లు కూడా మార్చవలసి వస్తుంది. జయ జయ మహాదేవా పన్నెండో నీ పడుతుంది. శంభో ఆశ్రిత మందారా శృతి శిఖర సంచారా. ఈ శృతి శిఖర సంచారం అనేది కూడా పదకొండు నెంబర్ కూడా పడుతుంది. శృతి శిఖర సంచారా నీలకంధరా దేవా దీన బాంధవారావ. ఇక్కడ చూడండి, రా రా ననుగవరా నీలకంధరా దేవా దీన బాంధవ. దీన బాంధవ అన్నప్పటికీ మనకి పదకొండు నంబరు నీ పడుతుంది. ననుగవరా. ఇలాగ కొన్ని పాటలకి రెండు గాలు రెండు నీళ్లు కూడా వాడవలసి వస్తుంది మనం నీలాంబరి రాగము కోసం. అలాగే గుడిలోన నా స్వామి కొలువై ఉన్నారు, పూజకు వేలాయరా చెలియా పూజకు వేలాయరే. దీనికి పన్నెండో నెంబర్ నిషాదమే, అంటే తిలకామోదు రాగము అనేది వస్తుంది. తిలకామోదు రాగముకి రెండు నిషాదాలు వాడరు, పన్నెండో నెంబర్ నిషాదమే వాడుతారు. కాబట్టి మనకి అదే కానీ పన్నెండు పదకొండు నిషాదంలో మనం వాడుకుంటున్నాం. అలాగే గా కూడా రెండు గాలు వాడుతున్నాం, నాలుగు ఐదు. దేవా ఆ ఆ ఇది నాలుగోగా. ఆ ఈ నీలాంబర రాగములు చూడండి, ఈ గా కూడా మనకి ఆ నాలుగు ఐదు కలిపి వాడుతుంటాం మనము. కాబట్టి ఈ రాగాన్ని ఈ నెంబరు ప్రకారముగా వాయిస్తే మీకు ఏ శృతులైనా ఈ రాగం అనేది వస్తుంది. కాబట్టి ఒకసారి నోట్స్ కూడా పెట్టడం జరుగుతున్నది. ఈ నోట్స్ ప్రకారముగా ఈ స్వరాలు ఈ నెంబర్లు చూసి రాసుకుంటారని మరీ మరీ మిత్రులందరికీ కోరుకుంటున్నాను. మిత్రులారా, మీరు జాగ్రత్తగా ఈ నెంబరు ప్రకారంగా రాసుకొని చక్కగా నేర్చుకుంటారని భగవంతుని కూడా మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాను. ఒకసారి ఈ స్వరము ఈ నెంబర్లు చూడండి. దీని ప్రకారంగా స్వరం కూడా వాయిస్తే మీకు ఫ్రెంగరింగ్ వస్తుంది కాబట్టి స్వరం పెట్టడం జరుగుతున్నది. జై శ్రీరామ్. ఓం నమః శివాయ. జై భారతమాతాకు జై.